జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుకి తేడా ఏంటి అసలు?
ఏమి chandrababunaidu, ఏం జగన్మోహన్ రెడ్డి అంటే ఏందనుకున్నావు? ఏం కథ? బ్రహ్మాండంగా చేస్తున్నాడు ఆయన పని. పింఛనీలు, వాలంటీర్
వాలంటీర్ వ్యవస్థ కానీ మన ఇది గ్రామ సచివాలయాలు కానీ అన్ని అభివృద్ధి బాగానే జరిగినాయా?
అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి, అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి.
మీ గ్రామం మీ గ్రామంలో మీ ఎమ్మెల్యే మీ బాగానే చేశారా?
బాగా చేసినారు ప్రకాష్ రెడ్డి, బాగా చేసినారు.
మీ ఎమ్మెల్యే మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఎమ్మెల్యే
మేము రాప్తాడు మండలము, సాపట్ల గ్రామము, మరూరు పోస్ట్, మరూరు పంచాయతీ, సాపట్ల మాది.
ఇప్పుడు పెట్టే మేనిఫెస్టో మీకు ఎట్లా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
అన్ని బాగున్నాయన్నా, అన్ని బాగున్నాయి.
ఇప్పుడు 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 ఈ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేస్తారన్నారు కదా,
మేనిఫెస్టో అన్ని బాగా మంచి బ్రహ్మాండంగా చేస్తున్నాడు, చేస్తాడు కూడా మా అన్న.
పెట్టబోయేది ఎలా ఉండాలనుకుంటున్నారు? ఇప్పుడు ఎన్ని సీట్లు గెలుస్తారంటారు జగన్మోహన్?
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గ్యారెంటీ గెలుస్తాడు
అయితే ఈ year twenty twenty four C M ఎవరు?
ఖచ్చితంగా. మా జగన్, జగన్మోహన్ రెడ్డి మా అన్న.
జగన్మోహన్ రెడ్డి.
నా పేరు గోపాల్ రెడ్డి, నాది కడప జిల్లా ప్రొద్దుటూరు తాలూకా, నాది రామేశ్వరము. మేము ప్రొద్దుటూరు నుంచి వచ్చాము. ఇప్పుడు మేనిఫెస్టో కూడా ఇస్తారని మేము అనుకుంటున్నాము. ప్రజలకు ముసలోళ్ళకు నాలుగు వేల రూపాయలు ఇస్తారని పింఛను, అలాగే ఆడవాళ్ళకు కూడా కొన్ని ఉంటాయనే ఉద్దేశంతో అనుకుంటున్నాము.
మీ గ్రామంలో వాలంటీర్ వ్యవస్థ కానీ గ్రామ సచివాలయం కానీ అన్ని బాగానే ఉన్నాయి.
అన్ని బాగున్నాయి. సచివాలయ వ్యవస్థ వచ్చాక ఎవరు కానీ చిన్న చిన్న రాజకీయ రాజకీయ నాయకులు కానీ మున్సిపాలిటీ కానీ ఎక్కడ పోకుండా సచివాలయం కాడికి డైరెక్ట్ పోయి చేసుకుంటున్నారు. ఇది ప్రజలకు చాలా మేలు.
టీడీపీ janasena పొత్తుతో వస్తున్నాయి అంటున్నారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అది ఏమొచ్చినా మన రాయలసీమలో ఆంధ్రాలో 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 అయితే janasena అనేది ఏం లేదు.
ఏం కాదు.
ఒకవేళ ఏమన్నా తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి డిస్ట్రిక్ట్ లో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ janasena కు వస్తే రావచ్చు. ఇక్కడైతే ఏం లేదు. నెల్లూరు కానీ ఇక్కడ రాయలసీమ కానీ ఆంధ్ర కానీ
Twenty twenty four Jaganmohan Reddy గారు ఎన్ని సీట్లు కొడతారు అనుకుంటున్నారు?
సీట్లు అయితే కొద్దిగా తగ్గొచ్చు. గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫామ్ అవుతుంది.
రెండు వేల పద్నాలుగు పరిపాలన బాగుందా, రెండు వేల పద్నాలుగు పరిపాలన బాగుందా? రెండింటిలో తేడాలు ఏమున్నాయి సార్? బాగా రెండు వేల పద్నాలుగు chandrababunaidu గారి పరిపాలన, రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంపేర్ చేసుకుంటే ఏ విధంగా వచ్చింది?
ఏది రెండు వేల రెండు వేల పంతొమ్మిది బాగుంది. రుణమాఫీ లేదు, ఒక అది రుణమాఫీ అయితేనేమి, ఒక సచివాలయ వ్యవస్థ అయితేనేమి, ముసలోళ్ళకు ముసలోళ్ళకు వచ్చేసి ముసలోళ్ళకు వచ్చేసి చాలా మంది ఇళ్ళ కాడికి.
Please subscribe dot news.